హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు గురువు కుజుల సంచారం వలన మీకు చాలా వరకు కూడాను బ్రహ్మాండవంతంగా ఉండబోతుంది. ఎన్నో రకాలైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి. జీవితం మారిపోబోతూ ఉన్నది. గురువు కుజుల సంచారము Thularasi వారి యొక్క జీవితంలో పెను మార్పులు తీసుకురాబోతుంది. గురు మంగళ యోగం కలగబోతుంది. అయితే ఒక వ్యక్తి పరిచయం ద్వారా మీకు చాలా వరకు కూడాను జీవితం మారిపోతుంది. ఊహించని సంఘటనలు ఎదురు కాబోతున్నాయి Thularasi వారి జాతకులకు. అయితే అసలు ఏ విధంగా ఉండబోతుంది Thularasi వారి యొక్క జీవితంలో గురు మంగళ యోగం వలన కలిగేటటువంటి ఫలితాలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మీనరాశిలో గురువు కుజుల సంచారం వలన Thularasi వారి యొక్క జాతకులు ఎలాంటి శుభ ఫలితాలు పొందబోతున్నారో ఇప్పుడు మనము తెలుసుకుందాము. చాలా విశిష్టవంతమైన యోగం కలగబోతుంది. లక్ష్మీప్రదమైనటువంటి యోగం కలగబోతుంది Thularasi వారి జాతకులకు. అయితే Thularasi వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో గురు మంగళ యోగం వలన గురువు అనుగ్రహం ద్వారా వీరి జీవితంలో అనేక నూతన మలుపులు తిరగబోతూ ఉన్నాయి. ఒక నూతన వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడు. ఆ యొక్క వ్యక్తి వలన కూడా మీ యొక్క జీవితం అనేది అభివృద్ధి జరగబోతూ ఉన్నది. సమస్యల నుంచి బయటపడతారని చెప్పుకోవచ్చును. అభివృద్ధి అంటే చాలా వరకు ఊహించని ఫలితాలు పొందబోతూ ఉన్నారు. మీరు ఈ యొక్క సమయంలో చాలా వరకు కూడాను దైవానుగ్రహం కలుగుతుంది. Thularasi వారి జాతకులు చాలా వరకు కూడాను భగవంతుడే చెయ్యి పట్టి నడిపించబోతున్నాడని చెప్పక తప్పదు. గత జన్మలో చేసిన పాపాలు మొత్తం కూడా తొలగించుకుంటారు. ఈ యొక్క జన్మలో చేసినటువంటి చిన్న మంచి కార్యం అయినా కూడాను కోటి జన్మల పుణ్య ఫలితాన్ని మూట కట్టుకుంటారు. ఇక నుంచి కూడా సంఘంలో గౌరవం పెరుగుతుంది, మర్యాద పెరుగుతుంది, కీర్తి పతాక దిశగా అడుగులు వేస్తారు. పెద్దల ఆశీర్వాదాలు, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు ఈ యొక్క సమయంలో మీకు చాలా వరకు కూడాను ఉపయోగపడతాయి. Thularasi వారి జాతకులు ఈ యొక్క సమయంలో మీకు చాలా వరకు కూడాను సన్మాన సత్కారాలు కూడా జరగబోతున్నాయి. నూతన పరిచయం అయినటువంటి వ్యక్తులు మీకు చాలా వరకు కూడా సపోర్టివ్ గా ఉంటారు. కార్యసిద్ధి జరుగుతుంది, అభివృద్ధి కలుగుతుంది, ధైర్యం పెరుగుతుంది, మానసిక స్థైర్యం పెరుగుతుంది, ఆలోచనల్లో మార్పు వస్తుంది.
అనుకున్న పనులు అన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మీ ఆలోచన సరళి చూసి అందరూ కూడా మిమ్మల్ని చాలా వరకు కూడాను గౌరవిస్తారు. ఇంట్లో విలువైన వస్తువులు, బంగారము, వెండి ఆభరణాలను సైతం కూడా కొనుగోలు చేస్తారు. ఎప్పటి నుంచో నూతన ఇంటి గృహ ప్రవేశం కోసం ఆలోచిస్తూ కూడబెట్టుకున్నటువంటి సొమ్ము మొత్తం కూడాను ఖర్చు పెట్టి మరి ఒక నూతన గృహాన్ని కొనుగోలు చేయబోతూ ఉన్నారు. గురువు చాలా వరకు కూడాను మీకు స్థానం ధనస్థానము కావున గురుగ్రహ అనుకూలతతో ఇటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. Thularasi వారి జాతకులకు గురువు అనుకూలత ఉంటే గనక ఖచ్చితంగా అప్పులు మొత్తం కూడా తీరిపోతూ ఉంటాయి. నూతన అప్పులు చేసినప్పటికీ కూడాను ఆ యొక్క అప్పులు తీర్చుకునే మార్గాలు కూడా సులువుగా వెతుక్కుంటారు. నూతన ఇంటి గృహ ప్రవేశం చేసేటటువంటి అవకాశాలు కూడా Thularasi వారి జాతకులు పుష్కలంగా కనిపిస్తున్నాయి. మీకు చాలా వరకు కూడాను గురువు కుజుడు కలిసిన గురు మంగళ యోగం లాభిస్తుందని చెప్పాలి. 12 రాశుల్లో Thularasi వారి జాతకులు ఎన్నో రకాలైనటువంటి అదృష్ట గడియలు పొందబోతూ ఉన్నారు. చాలా వరకు కూడాను మీకు మేలు చేస్తుంది. ఎన్నో ఏళ్ల తర్వాత ఇటువంటి లాభదాయకమైనటువంటి గడియలు Thularasi వారి జాతకులు మీకు కలగబోతున్నాయి. భగవంతుడు మీ కష్టాలు మొత్తం కూడా తీర్చేయబోతూ ఉన్నాడు. పరీక్ష కాలం ముగిసిందనే చెప్పాలి. Thularasi వారి జాతకులు ఇంతింతై వటుడింతై అన్నట్లుగా మీ జీవితం మొత్తం కూడా మారిపోతుంది. ఒక రాత్రిలోనే జీవితం మొత్తం మారిపోతుందా అంటే కాదండి. మీకు చిన్న చిన్నగా అప్పులు తీరిపోవడము, ఆర్థిక సమస్యలు తీరిపోవడము, చిన్న చిన్నగా అప్పులు తీరిపోవడము, ఆర్థిక సమస్యల నుంచి బయటపడిపోవడము, మీరు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకుని కష్టపడుతున్నారో ఆ లక్ష్యం దిశగా అడుగులు వేయడం మొదలు పెడతారో ఇది మీకు చాలా వరకు కూడాను ఉన్నతవంతమైన స్థితిగా చెప్పడం జరుగుతుంది. అంది వచ్చిన ఏ చిన్న అవకాశమైనా అస్సలు మీరు వృధా చేయవద్దు. ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోండి. ప్రతి అవకాశము కూడా ఎంతో విలువైందే. ఈ యొక్క సమయంలో మీ జీవితం రకరకాలైనటువంటి అవకాశాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. ప్రతి అవకాశము కూడాను మీకు చాలా వరకు కూడాను లాభదాయకంగా ఉంటుంది. వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, కెరియర్లో కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ప్రతి అవకాశము కూడాను ఎవ్వరు ఏ అవకాశాన్ని ఇచ్చినా అస్సలు వదులుకోవద్దు. 100కి 200% కష్టపడితే గనక ఫలితాలు లాభసాటిగా ఉంటాయి. Thularasi వారికి ఆరోగ్యం పట్ల ఎప్పటికప్పుడు కూడాను తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా ఇబ్బందులు రావచ్చును, కావున జాగ్రత్త. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు కాదండి, చిన్న చిన్నగానే ఉంటాయి, ఇబ్బంది అయితే పెట్టవు. కానీ మీ యొక్క దైనందిన జీవితంలో వ్యాయామాన్ని, యోగాన్ని ఖచ్చితంగా భాగస్వామ్యం చేసుకోండి. మీకు రాబోయే చిన్న చిన్న ఇబ్బందుల నుంచి కూడా త్వరితగతిన బయటపడతారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు సైతం కూడాను ఈ యొక్క సమయంలో అధిక లాభాన్ని పొందుతారు. వృత్తి ఉద్యోగస్తులకు కూడాను ఈ యొక్క సమయంలో మంచి అనుకూలత సమయంగా చెప్పడం జరుగుతుంది. దీని యొక్క కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది చాలా వరకు అభివృద్ధి చెందుతుంది.
సమాజంలో కీర్తి ప్రతిష్టలు మరింతగా పెరుగుతాయని చెప్పక తప్పదు. అయితే క్రియేటివిటీ కూడా మీలో చాలా పెరుగుతుంది. జ్ఞానవంతులు అవుతారు. మీ యొక్క ఫ్యూచర్ కోసం మీరు చాలా వరకు కూడాను కష్టపడతారు. కష్టపడాలి అనే ఆలోచన కూడా ఎక్కువగా వస్తుంది. ఈ సమయంలో మీరు తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయం కూడా చాలా వరకు కూడాను మీకు కలిసి వస్తుంది. మీలో చురుకుదనము పెరుగుతుంది. తెలివితేటలు పెరుగుతాయి. అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటారు. 10 మందిలో మిమ్మల్ని చాలా వరకు కూడాను అందరూ ప్రేమగా మాట్లాడతారు. మీకు ఆకర్షితులు అవుతారు. మీకు దైవ బలం అధికం కాబోతుంది. ఆధ్యాత్మిక చింతన కూడా మరింతగా పెరగబోతుంది. అలాగే సేవా కార్యక్రమాల్లో కూడాను పాలు పంచుకోబోతూ ఉన్నారు. ఇది అద్భుతవంతమైన కార్యము. అలాగే దాన ధర్మాలు చేస్తారు. Thularasi వారి జాతకులు ఈ యొక్క సమయంలో చాలా వరకు కూడాను ముఖ్యమైన కార్యాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు. Thularasi వారి జాతకులు ప్రతి మంగళవారము అలాగే గురువారము తిథి నాడు ఉదయం నాడు మీరు స్నానం చేసిన వెంటనే తులసి చెట్టు వద్దకు వెళ్ళండి. తులసి చెట్టుకు ఒక చెంబుడు నీళ్లు పోసి నమస్కరించుకుంటే ఈ రాశి వారి జాతకులు గురు కుజుల యొక్క అనుగ్రహంతో చాలా వరకు కూడాను లాభసాటిగా ఫలితాలు పొందుతారు. అలాగే అనునిత్యము కూడాను సుందరకాండ పఠన పారాయణం గావించండి. అలాగే అనునిత్యము లలిత సహస్రనామ పారాయణం గావించండి. వీలు కుదిరినప్పుడల్లా దేవాలయ సందర్శన చేయండి. అలాగే పరమశివునికి రుద్రాభిషేకాన్ని గావించండి. మీకు కుదిరితే గనక ఖచ్చితంగా పరమశివుని ఆలయంలో కాసేపు కూర్చొని మనసు ప్రశాంతపరుచుకునే ప్రయత్నం చేయండి. తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. గురు కుజులు కలిసిన గురు మంగళ యోగము Thularasi వారి జాతకులు మీ యొక్క జీవితం ఇంతింతై వాటుడింతై అన్నట్లుగా మారిపోబోతూ ఉంది. ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఎన్నో రకాల యోగాలు కలగబోతున్నాయి. ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.